లేఖ రాశారు లేకపోతే చెప్పారు అనేది ఇప్పుడు సిద్ధరామయ్య గారికి చెప్పారు. సో ఆయన యాక్షన్లోకి దిగారు. ఈవెన్ ఇక్కడ రేవంత్ రెడ్డి గారికి కూడా చెప్పారని వినిపిస్తుంది. అది యాక్చువల్గా ముందు ఇక్కడ తీసుకురా, యాక్చువల్గా ఇన్సిడెంట్ ఇక్కడ కదా జరిగింది, రోహిత్ వేముల ఇన్సిడెంట్ ఇక్కడ జరిగింది. బట్ ముందు అక్కడ కర్ణాటకలో ఇంప్లిమెంట్ చేయడానికి కారణం ఏంటి? అంటే ఇంప్లిమెంట్ చేయాలనుకుంటున్నారు, ఇక్కడ కూడా చేస్తారా తెలంగాణలో కూడా?
చేస్తారేమో చేస్తారేమో ఇక్కడ కూడా చేస్తారేమో తెలియదు, ఏమో తెలియదు అండి.
ఓకే,
ఎందుకంటే ఉన్నాయి మూడు రాష్ట్రాల వాళ్ళకు, అందులో పెద్ద రాష్ట్రాలు రెండు, Karnataka, Telangana.
అవును, కర్ణాటక, telangana.
ఆ పెద్ద రాష్ట్రంలో ఇంప్లిమెంట్ చేసి అక్కడ దాని తర్వాత తీసుకొచ్చి ఇక్కడ ఇంప్లిమెంట్ చేస్తారు. కానీ ఎవరైనా సరే ఏ రాష్ట్రంలో అక్కడ ఉన్నటువంటి కాలమాన పరిస్థితులు అవసరాలను బట్టి చట్టాలు చేసుకోవడము, ప్రజలకు ఉపయోగకరంగా ఉండేటువంటి మార్పులు చేర్పులు చేస్తూ చట్టాలు చేసుకోవడం అది ప్రజలకు ఉపయోగపడుతుంది, ఆ రాష్ట్రం వారికైనా ఆ ప్రాంతం వారికైనా. ఒక పొలిటికల్ బాస్ మాకు లెటర్ రాసి రోహిత్ వేముల మీద యాక్ట్ చేయమని అంటే నీకు అవసరం లేకుండా యాక్ట్ చేస్తారు, చేయకూడదు కదా. You are democratic elected, you have constitutional duties to discharge. మీకు నేను ఎలక్ట్ చేసినటువంటి ప్రజల పట్ల నీ కాన్స్టిట్యూషనల్ డ్యూటీస్ ఉన్నాయి. వాళ్ళ బాగోగులు చూడడము, వాళ్ళకు అవసరాలు ఎట్లున్నాయి చూసి దాన్ని బట్టి ప్రణాళికలు చేసి ఫ్యూచర్ అవసరాలు తీర్చడానికి అన్ని రకాలుగా వాటిని మనం మెయింటైన్ చేయడానికి.
ఓకే.
అది వదిలేసి కేవలం మా పొలిటికల్ బాసు ఒక డిక్టేషన్ మాకు డిక్టత్ పాస్ చేసిండు, ఒక ఆర్డర్ కాబట్టి దాన్ని ఆయన ఆయన మెప్పు పొందడానికైనా ఈ చట్టం తీసుకొస్తామని అంటే అది ప్రజలకు మేలు కోరి తీసుకొచ్చే చట్టం అయితే ఉండదు.
ఓకే. సో ఫైనల్లీ ఇప్పుడు మీరు ఇందాక చెప్పారు నాన్ బెయిలబుల్ కేసు పెట్టడానికి మూడు సంవత్సరాలు జైల్లో పెట్టడము, లక్ష రూపాయల జరిమానా.
జైలు శిక్ష
సో ఇంత దీన్ని అమలు చేస్తే ఇది చట్టంగా మారితే ఎలాంటి దుష్పరిణామాలు ఉంటాయి అనేది మీరు చెప్పారు. దీన్ని బిల్లు దగ్గరే ఆపగలిగేటువంటి శక్తి అక్కడ ఉన్నటువంటి పొలిటి అంటే అపోజిషన్ పార్టీస్కి ఉంటుందా, లేకపోతే ఎలాగైనా సరే మేము పవర్లో ఉన్నాం కాబట్టి మేము చేసి తీరుతాం అంటారా? అడ్డుకోవచ్చా? సాధ్యాసాధ్యాలు ఏంటి చట్టంగా మారే సాధ్యం?
డెఫినెట్లీ ఇప్పుడు ఏ బిల్ అయినా కానీ యాక్ట్గా మారాలంటే ఫస్ట్ దాన్ని టేబుల్ పెట్టి టేబుల్ చేయాలి అసెంబ్లీలో. అసెంబ్లీలో పాస్ అయిన తర్వాత అది అప్పర్ హౌస్కి వెళ్తుంది, ఎమ్మెల్సీ కౌన్సిల్కి వెళ్తుంది. కౌన్సిల్లో అది పాస్ అయిన తర్వాత గవర్నర్ గవర్నర్ అసెంట్ కావాలి కదా.
ఓకే.
గవర్నర్ అసెంట్ దగ్గరికి అయిన తర్వాత ఒకవేళ ఇంతకుముందు మనకు తమిళనాడు ఇష్యూలో మనం అనుకున్నాం, గవర్నర్ దానికి అసెంట్ ఇస్తాడా ఇవ్వడా, ఇవ్వకపోతే పార్లమెంట్ మన ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా, ఇన్ని ఉన్నాయి. అవన్నీ జరిగిన తర్వాత అవుతుందా కాదా, ఎప్పటికీ అది పాస్ అయిన తర్వాత కూడా దాంట్లో ఒకవేళ అన్కాన్స్టిట్యూషనల్గా ఉండి అవి ప్రజలకు ఉపయోగంగా లేక అవసరాలకు ఉపయోగకరంగా లేక దానివల్ల అనర్థాలు ఎక్కువ అవుతాయి, దానివల్ల అనవసరమైనటువంటి కాన్స్టిట్యూషనల్ ఇంప్లికేషన్స్ ప్రాబ్లం వస్తుంది అన్నప్పుడు డెఫినెట్గా దాన్ని హైకోర్టులో కానీ సుప్రీంకోర్టులో కానీ ఛాలెంజ్ చేసే అవకాశం.
సో ఇంకా చాలా ప్రాసెస్ ఉంది, చూడాలి. ముందు టేబుల్ చేయాలి, టేబుల్ చేసిన తర్వాత అది ఓటింగ్ ఏదో ఉంటుంది, అదంతా అయిన తర్వాత గవర్నర్ ఆమోదముద్ర వేయాలి. సో చాలా ప్రాసెస్ ఉంది. ఇప్పుడు it's too early to
process constitutionally అది బిల్లుగా బిల్లు యాక్ట్ కావాలంటే అంత ప్రాసెస్ కావాలి.
అంత ప్రాసెస్ ఉంటుంది. సో చూడాలి ఏం జరుగుతుందో. తర్వాత ఇక్కడ తెలంగాణలో కూడా చేస్తారా, ఇవన్నీ కూడా ప్రస్తుతానికి క్వశ్చన్ మార్క్సే.
చూడాలి ఏం జరుగుతుంది.
We have to wait and see. Thank you very much Karunasagar గారు, ధన్యవాదాలు.
Thank you.
మరి ఈ రోహిత్ వేముల బిల్లును కర్ణాటక